హాయ్ అండి, నమస్తే. sweetcorn వడలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. sweetcorn ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకొని కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. ఒక కప్పు బియ్యం పిండి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల శనగపిండి వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, కరివేపాకు, అల్లం పేస్ట్ వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఇందులో వన్ స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా వేసుకొని ఇలా చక్కగా పిండినంతా కలుపుకోవాలండి. నేను ముందే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేశాను. ఆయిల్ వేడైందండి. ఈ విధంగా కొంచెం పిండి తీసుకొని వడలాగా చేసుకొని వేసుకోవాలండి. ఈ వడలు చాలా tasty గా ఉంటాయండి. ఈ వడలకి చట్నీ కూడా అవసరం లేదు, ఇలాగే డైరెక్ట్గా తినేయచ్చండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ snacks గా కానీ చేసి ఇవ్వచ్చండి. చాలా tasty గా ఉంటాయి. ఇలా రెండు సైడ్లా రెడ్డిగా అయ్యే వరకు కాల్చుకోవాలండి. చూడండి, వేడివేడిగా sweetcorn వడలు రెడీ అయిపోయాయండి. చాలా tasty గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.